ప్రొఫెసర్ హరగోపాల్ గారు కడప మీటింగ్లో రాయలసీమకు తగినంతగా అంటే నీళ్లు కానీ అందడం లేదు, సమాన అభివృద్ధి కావాలని చెప్పేసి ఆయన మాట్లాడినందుకు దానికి ఇంకా వేరే దానికి రిప్లైగా ఈ మధ్య ఈ కొత్త స్లోగన్ అందుకున్నారు. గతంలో కూడా ఉండింది జగన్ ప్రభుత్వంలో. బనకచర్ల అనేది ఎక్కడుంది? శ్రీశైలానికంటే కొంచెం ముందు ఉంది. అక్కడికి ఆల్రెడీ తుంగభద్ర కృష్ణాలో కలిసిన తర్వాత నీళ్లు బాగానే ఉంటాయి. పోతిరెడ్డిపాడుకు శ్రీశైలం డ్యామ్ నుంచి నీళ్ళు అక్కడ ఎయిట్ ఫీట్ ఫోర్ ఫీట్ ఉంటే కానీ రావు మనకు. దానికి ఎట్లా తీసుకొస్తావు? నీళ్ళు ఉడకబోసిన వాళ్ళ పోలవరం దాదాపు రెండు వేల అడుగుల దీంట్లో ఉంటుంది, సముద్ర మట్టానికి అంత తగ్గులు ఉంటుంది. అనంత శ్రీశైలం నీళ్లు అనంతపురానికి రావడమే మనము మన కర్నూలు జిల్లా మల్యాల దగ్గర ఎత్తిపోస్తున్నాం. పది పంపులు ఉంటే కేవలం రెండు పంపులు మూడు పంపులు, అది కూడా మనకు కనీసం ఆరు వేల క్యూసెక్లు, ఎనిమిది వేల క్యూసెక్లు, ఒక పదిహేను ఇరవై వేల క్యూసెక్లు అయితే హెచ్ఎన్ఎస్ కింది వరకు పోతాయి. డ్యాములు చిన్న చిన్నవి ఉన్నాయి. ఇది మన పందికోన కావచ్చు, ఇంకా ఇక్కడ వచ్చేసి జీడిపల్లి కావచ్చు, గొల్లపల్లి కావచ్చు, ఈ రెండు ఉన్నాయి ప్రధానంగా అనంతపురం జిల్లాలో. చెరువులు నింపుకునే దానికి అవకాశం ఉంటుంది. ఆరు వేల క్యూసెక్లకే దిక్కు లేదు మీకు. ఆ కాలువ సామర్థ్యాన్ని పెంచు, లేకుంటే ప్యారల్ కెనాల్ ఉన్నా తయారు చేయాలి. అది వదిలిపెట్టేసి నీళ్ళు డ్యాము కట్టనీయకుండా కిందికి పోయిన తర్వాత గోదావరి నుంచి ఇక్కడ పోలవరం నుంచి కృష్ణాకి తీసుకొస్తాడంట నీళ్ళు, తీసుకొచ్చి ఇంకొక చోట కట్టాలంట డ్యామ్. సాధ్యమవుతుందా? నలభై ఎనిమిది వేల ఎకరాలు చేసి లక్ష కోట్ల బడ్జెట్ అంట. సేమ్ కాళేశ్వరం అనేది రివర్స్ పంపింగ్ అని అక్కడ చేశారు, అట్లాంటిది ఇక్కడ. కాబట్టి మనకు అడగకుండా ఈ రకంగా అరచేతిలో వైకుంఠం చూపించడం అంటారు చూడండి ప్రభుత్వాలు. అప్పుడేమో జగన్ ఏమో రాయలసీమ ఎత్తిపోతల పథకం అని అదే అది మూడు రాజధానులని కన్ఫ్యూజ్ చేశారు, ఈయనేమో ఇట్లా చేస్తున్నాడు. కాబట్టి ముఖ్యంగా మనకు కావాల్సింది అనంతపురం కరువు జిల్లాకు కావాల్సింది మనకు ఖచ్చితంగా లేపాక్షి హబ్ లాంటివి అట్లాంటివి కావాలి. తర్వాత స్టీల్ ప్లాంట్, ఇప్పుడు స్టీల్ ప్లాంట్ చిన్న చిన్నవి కూడా పెట్టవచ్చు అంటే కడపతో పాటు ఇక్కడ ఐరన్ కూడా ఉంది, పెట్టవచ్చు. కాబట్టి అట్లాంటివి పెట్టాలి. తర్వాత రైల్వే జోన్ గుంతకల్కి ఇవ్వాలి. తర్వాత మూసి మూతబడినటువంటి spinning mill, Guntakal spinning mill లాంటివి, తర్వాత ఏపీ లైట్స్ లాంటివి చేయాలి. ఎందుకంటే ఇప్పుడు ఏపీ లైట్స్ ఇప్పుడు ఎక్కడ చూసినా కానీ మనకు ఇవే కనిపిస్తున్నాయి, ఎల్ఈడీలే కనిపిస్తున్నాయి. ఎల్ఈడి ఫ్యాక్టరీ పెట్టవచ్చు ఇక్కడ. కాబట్టి అవకా వాళ్ళకి ఆలోచన ఉంటే ఖచ్చితంగా వస్తుంది. ఇట్లా కాకుండా డైవర్ట్ చేస్తున్నారు. కాబట్టి ముఖ్యంగా మనకు హెచ్ఎన్ఎస్కు ప్యారల్ మళ్ళా ఒకటి చేయాలి, దాన్ని పెంచాలి, విస్తృతి పెంచాలి. అట్లాగే ప్యారల్ కెనాల్ కట్టాలి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకు ఇప్పుడు ముఖ్యంగా అనంతపురం కరువులు వలసలు తగ్గించాలంటే మనకు కావాల్సినవి ఇవి. ఇవి కాకుండా డైవర్ట్ చేస్తున్నారు. కాబట్టి మన రాయలసీమ విద్యావంతుల వేదిక ఆ కార్యక్రమాలను తీసుకొని ప్రజల్లో చైతన్యవంతం చేసే దాంట్లో భాగంగా మనము బులెటిన్ కూడా తీసుకొస్తున్నాం. మన రాయలసీమ సాంస్కృతిక వేదిక వాళ్ళు కూడా మంచిగా సంస్కృతి పైన వాటిపైన చేస్తున్నారు. అట్లాగే మన జలసాధన సమితి వాళ్ళు కూడా ఇటీవల మంచి ఒక ప్రెస్ నోటు బయట కూడా రిలీజ్ చేశారు. చాలా మంచిగా టైమ్లీగా స్పందించారు వాళ్ళు కూడా. అది చాలా సంతోషం, ఎందుకంటే దాన్ని మనం ఎదుర్కోవాలి, ఆ భావజాలాన్ని ఎదుర్కొంటేనే ముందుకు పోతాం. అట్లాగే మనకు ఇంకోటి ఇటీవల ఒక సీరియస్ మనం మన ఆఫీసులు అన్నింటినీ డైవర్ట్ చేస్తున్నారు. ఎయిమ్స్ ఇక్కడ రావాల్సింది మంగళగిరి తీసుకుపోయారు. అట్లాగే సెంట్రల్ యూనివర్సిటీ ఒక నామకే వాస్తే పెట్టినారు. దాంట్లో అన్ని బ్రాంచ్ అన్ని డిపార్ట్మెంట్స్ పెట్టాలి, పెట్టి రీసెర్చ్కి సంబంధించినటువంటి అవకాశాలు కల్పించాలి. కాబట్టి అట్లాగే ఇరిగేషన్ కమిషన్ ఇట్లాంటివన్నీ రాయలసీమ డిమాండ్స్ అన్నీ ఉన్నాయి. కాబట్టి ఆ విషయంలో మనం మిగతా మిత్రులు కూడా మాట్లాడతారు, నేను ఎక్కువ సమయం తీసుకోను. తర్వాత బహిరంగ సభలు కూడా తర్వాత మాట్లాడు మాట్లాడుకుందాం మనం ఇప్పుడు. సో మనము ఓవరాల్గా అయితే ఈ రాయలసీమ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయే దాంట్లో భాగంగా వాళ్ళు ఏ పార్టీ సానుభూతి పరులైనప్పటికీ కూడా మనం రాయలసీమ వాదాన్ని ముఖ్యంగా మనకు నీళ్ళు ఎట్లా కావాలనే దాని విషయంలో మనకు క్లారిటీ ఉండాలి. కాబట్టి ఆ దిశగా మనం ఆలోచన చేద్దాము. అట్లాగే మన రాయలసీమ పత్రిక కూడా వస్తుంది. దీనికి ఆర్టికల్స్ కూడా మన ఎవరైనా కానీ మన రాసే వాళ్ళు రాయొచ్చు. అట్లాగే మనకు ఇంకోటి కూడా సీమ స్వరం అనేది కూడా ఆన్లైన్.